నందమూరి బాలయ్య, హనీ రోజ్ ఇద్దరు కూడా ఇరగదీసిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన ట్రెండింగ్లో ముందున్నారని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం ఉన్న సినిమాల్లో కూడా ఆయన ఐటెం సాంగ్లను వదలడం లేదు. ఎంతో క్రేజ్తో అద్భుతంగా ఆరుపోతుల వయసులో కూడా స్టెప్పులతో దుమ్ము రేపోతున్నారని చెప్పుకోవాలి. దానికి తగ్గట్టుగా తమన్ అందించే మ్యూజిక్ ఏ విధంగా ఉందంటే ఒక ఊపు వచ్చేస్తుందని చెప్పుకోవాలి. ఇప్పుడు డాకు మహారాజా చిత్రానికి సంబంధించి ఒక ఐటెం సాంగ్ని రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దబిడి దిబిడే అనే శీర్షికతో ఈ సాంగ్ మొదలవుతుంది. ఇక మామూలుగా నందమూరి బాలయ్యకు సాంగ్ ఉంటే స్టెప్పులు ఇరగదీసేస్తారు. ఐటెం సాంగ్లకి మరీ అద్భుతంగా దంచి కొడతారని చెప్పుకోవాలి. ఇక నందమూరి బాలయ్య నటిస్తున్న డాకు మహారాజా చిత్రం రికార్డు బద్దలు కొడుతుందని చెప్పడానికి నిదర్శనం ఏదైనా ఉందంటే ఆయన స్టెప్పులు, అలాగే ఆయన పర్ఫార్మెన్సే. ఇక ఇదే విషయాన్ని తెలియజేశారు హనీ రోజ్. నాకు తెలుసు నందమూరి బాలయ్య గారు స్టెప్పులు ఎరగదీస్తారు, ఆయనతో చేయడం చాలా కష్టం, ఆయన ఎంతో కామెడీగా ఉంటారు, అంతేకాకుండా ఒక్కోసారి సీరియస్ అవుతారు, అది ప్రేమ మాత్రమే అంటూ నందమూరి బాలయ్యపై అద్భుతమైన కామెంట్లు అయితే చేశారు. ఇక నందమూరి బాలయ్యతో తదుపరి అఖండాలో నటిస్తున్నట్లు కూడా ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఇక నందమూరి బాలయ్య సినిమాలన్నీ కూడా వరుస హిట్లతో దూసుకుపోవడానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే మంచి కథలతో మంచి డైరెక్టర్లతో ఆచితూచి అడిగేస్తున్నారు నందమూరి బాలయ్య. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.